మన దేవుడు నీ జీవితంలో ఒక కార్యం చేయాలి అని నిర్ణయం చేశాడు అని అంటే భూమి ఆకాశములు గతించిన ఆయన మాటలు ఏది గతించదు. హల్లెలూయా. ఆయన మాటను స్థిరపరిచే దేవుడు. ఆయన మాట ఇచ్చి మాటను నిలబెట్టుటకు నువ్వు ఆరాధిస్తున్న దేవుడు సమర్థుడు. అందుకనే దైవజనుడైన పౌలు సంఘానికి గుర్తు చేస్తుంటాడు, ప్రియమైన సంఘ బిడ్డలారా, మనకు అనేక వాగ్దానాలు ఉన్నాయి. అవి భూమి మీద జరిగే ఉన్నాయి, కొన్ని మన పిల్లల జీవితంలో జరిగే ఉన్నాయి, కొన్ని మహిమ కలిగిన దేవుని రాజ్యములో మనం అనుభవించే వాగ్దానాలు ఉన్నాయి. భూమి మీద వాగ్దానాలు కొన్ని ఉన్నాయి. భూమి మీద మన జీవితంలోనూ లేక మన పిల్లల కుటుంబాలలో మన వంశంలో జరిగే వాగ్దానాలు ఉంటాయి. మూడు, మహిమ కలిగిన రాజ్యములో నా తండ్రి చేత వాగ్దానము చేయబడిన ఈ రాజ్యాన్ని మీరు స్వతంత్రించుకోండి అని అంటాడు. మహిమలో అనుభవించే వాగ్దానాలు కొన్ని ఉంటాయి. వాగ్దానాలు ఎక్కడున్నా ఒకటి మాత్రం సత్యం, ఆయన నీతో ప్రమాణం చేసిన ప్రమాణం నా ప్రభు నిశ్చయంగా నెరవేరుస్తాడు.